ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పాకాల, పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లోని మామిడి మండీలు, ర్యాంపుల వద్ద రోజు రోజుకు తోతాపూరి ధరలు పైసాల్లో పెరుగుతున్నాయని రైతులు పేర్కొంటున్నారు. గత కొద్ది రోజులుగా తోతాపూరి టన్నుకి 2000 రూపాయలు ఇచ్చి ర్యాంపుల వద్ద, మామిడి మండీల వద్ద దిగుమతి చేసుకునేవారని, ఇప్పుడు వాటికి ఈ మధ్య అంటే ఆదివారం నుండి దాదాపు 3 రూపాయలు పలికిందని, సోమ మంగళవారాల్లో 3 రూపాయల 50 పైసలకు కిలో చొప్పున ర్యాంపుల వద్ద, మామిడి మండీల వద్ద నిర్వాహకులు తోతాపురిని కొనుగోలు చేశారని రైతులు అంటున్నారు. ఇప్పుడు నిన్న సాయంత్రం నుండి దామలచెరువు పరిసర ప్రాంతాల్లోని ర్యాంపుల వద్ద టన్నుకు 4000 చొప్పున చెల్లిస్తూ నిర్వాహకులు రైతుల వద్ద కొనుగోలు చేస్తున్నారని వారు అంటున్నారు. ఈ మధ్య కాలంలో తోతాపురి స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి టాప్ అండ్ టాప్గా 4000 రూపాయలు చొప్పున డబ్బులు అప్పటికప్పుడు నగదు చెల్లిస్తుండడంతో రైతులకు ఈ మధ్య కాలంలో టన్నుకు 4000 అనేదే ఇదే ప్రథమమని వారు అంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో తోతాపూరి టన్ను 6000 పైబడి పలికినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని వారు అంటున్నారు. ఎందుకంటే తోతాపూరి కోతలు చివరి దశకు చేరుకోవడంతో ఇంకా రాబోయే వారం లేదా 10 రోజుల్లో కోతలు పూర్తిగా అయిపోనుండడంతో ధరలు టన్నుకు 6000కు పైగా పలికిన ఈ ఏడాది ఆశ్చర్యపోవాల్సిన పని లేదని వారంటున్నారు.